దావీదు పేరు 1118 సార్లు మనం ప్రతిరోజు పట్టుకునే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. పౌలు గారి పేరు 185 సార్లు వ్రాయబడింది. పేతురు గారి పేరు 166 సార్లు వ్రాయబడింది. మన పేరు జీవ గ్రంథంలో ఒక్కసారన్నా వ్రాయబడిందా? ఒక్కసారి రాయబడితే it's enough, అది చాలు, అది చాలు. ప్రియులరా, మరి వీరి పేర్లు ఇన్నిసార్లు వ్రాయబడినాయి, మన పేరు ఒక్కసారైనా వ్రాయబడిందా? అది మాత్రం నేను ఖచ్చితంగా అడగదలుచుకున్నాను. అది భూమి మీద ఉండగానే వ్రాయబడుతుంది. భూమి మీద ఉండగానే మన పేర్లన్నీ దేవుని గ్రంథములో వ్రాయబడతాయి. ప్రియులరా, ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. కాబట్టి భూమి మీద ఉండగానే ప్రభువా, నా పేరు మీ గ్రంథములో లిఖితమైనదా లేదా, దానికి అనుగుణమైన జీవితాన్ని నేను జీవించగలుగుచున్నానా లేదా అని ప్రియులరా, మనం ఆ జీవితాన్ని సంపాదించుకొని దేవుని జీవ గ్రంథములో పేరు వ్రాయబడే వరకు పగలు రాత్రి నిద్రపోకుండా ఉపవాసములుండి కన్నీటితో ప్రభు పాదములను కడిగి మన పేరు జీవ గ్రంథంలో వ్రాయబడినది అని దేవుడు మాట్లాడే వరకు, వాగ్దానము చేసే వరకు, మనకు చూపించే వరకు మనం నిద్రపోకుండా దీనిని సాధించుకోవాలి. మనం మొర్ర పెడితే ఆయన కృప ద్వారా మనకి రక్షణనిచ్చి ఆయన కృప ద్వారా మన పేరు జీవగ్రంథంలో తప్పకుండా వ్రాస్తారు ప్రియులారా.